Regional ring road నిర్మాణంలో భూములు కోల్పోతున్న నిర్వాసితులకు ఎకరానికి 30 లక్షల నగదు, 250 గజాల ప్లాట్లు ఇవ్వాలని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాపరెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, బీఆర్ఎస్ పాలనలో మల్లన్న సాగర్, కొండపోచమ్మ ప్రాజెక్టుల నిర్మాణంలో భూములు కోల్పోయిన నిర్వాసితులకు నష్టపరిహారంతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, 18 ఏళ్లు నిండిన ప్రతి వ్యక్తికి ప్యాకేజీ ఇవ్వటం జరిగిందని తెలిపారు. గజ్వేల్ డివిజన్ పరిధిలో 17 గ్రామాల్లో ఉన్న రీజనల్ రింగ్ రోడ్డు బాధితులు భయాందోళనకు గురవుతున్నారని, వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఆందోళన చెందవద్దన్నారు. అధికారం కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంటు ఎన్నికల్లో ఓట్లు అడిగే హక్కు లేదని, రైతుల సమస్యలపై పోరాటం చేయటానికి తాము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని అన్నారు.
ఎకరానికి 30 లక్షల రూపాయలు ఇవ్వాలి, 250 గజాల ప్లాట్ ఇవ్వాలి, అది గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్. 17 గ్రామాలలో ఉన్నటువంటి రైతులందరూ కూడా భయాందోళనలో ఉన్నారు. ఆ రైతులందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాం, మేము పూర్తి మద్దతు ఇస్తాం. ప్రభుత్వం దిగి వచ్చే వరకు మీరు ఎవ్వరు కూడా ఆర్డీఓ ఆఫీసులు కానీ కలెక్టరేట్లో కానీ వాళ్ళు అడిగిన పత్రాల మీద సంతకాలు పెట్టొద్దు అని చెప్పి నేను రైతులందరూ కూడా రైతుల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని రైతులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు కొండపోచమ్మ సాగర్లో 12 లక్షల రూపాయలు ఇచ్చిండ్రు, 250 గజాల ప్లాట్ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇచ్చిండ్రు, ప్యాకేజీ కింద 7 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అదేవిధంగా 10 ఇయర్స్ కింద 10 సంవత్సరాలకి ఇప్పటికీ భూముల యొక్క విలువలు విపరీతంగా పెరిగినాయి. ఇలా ఎకరం కోటి రూపాయలు పోతుంది. కోటి రూపాయల భూమికి 7 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. రైతులు చాలా భయాందోళనలో ఉన్నారు. దయచేసి వెంటనే ప్రభుత్వం స్పందించి 30 లక్షల రూపాయలు 250 గజాల జాగా ఇస్తామని చెప్పి రైతులకి చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉంది. నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా.